జిల్లాలో పదవ తరగతి ఉత్తమ ఫలితాలు సాధించే దిశగా విద్యార్థులు కష్టపడి చదువుకోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ విద్యార్థులకు సూచించారు పాపనపేట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో పదవ తరగతి విద్యార్థులతో కలెక్టర్ ముచ్చటించి విద్యా సామర్థ్యాలను పరీక్షించిన అనంతరం పలు సూచనలు సలహాలు అందించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పదవ తరగతిలో మెరుగైన ఫలితాలి లక్ష్యంగా విద్యాశాఖ అధికారులు ప్రతిష్ట ప్రణాళిక ద్వారా చర్యలు తీసుకుంటున్నారని వివరించారు విద్యార్థులు కష్టంతో కాకుండా ఇష్టంతో చదువుకొని పదవ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట ప్రధాన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు ఎస్పెషల్లీ మెదక్ జిల్లా ప్రజలకు మనము ఫేజ్ వన్ పోలింగ్ స్టేషన్ ఫేజ్ కి సంబంధించిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఆల్రెడీ నామినేషన్ ప్రక్రియ మొత్తం పూర్తి చేసుకొని చేసుకునింగ్ నడుస్తా ఉంది సో దీనికి సంబంధించి మనకు డిసెంబర్ రోజు ఎన్నికలు అనేది నిర్వహించడం జరుగుతుంది మరి లెవెన్త్ డిసెంబర్ అంటే పోలింగ్ స్టాఫ్ అందరు కూడా టెన్త్ డిసెంబర్ రోజే మన డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్కి రావడం జరుగుతుంది ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ పాపనపేటలో మనము ఈ మండలికి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ అండ్ రిసెప్షన్ సెంటర్ పెట్టడం జరిగింది సో అది కూడా పరిశీలించడం జరిగింది ఇక్కడ అన్నీ కూడా చాలా మంచిగా చేయడం జరుగుతూ ఉంది సో అదేవిధంగా సో మన ఈ ఫస్ట్ ఫేజ్లో ఆరు మండలాలకు సంబంధించిన గ్రామ పంచాయత్ సర్పంచ్లు ప్లస్ వార్డ్ మెంబర్ల ఎన్నిక కోసం మనకి ఇంతకుముందు పద్నాలుగు గ్రామ పంచాయతీలలో ఫస్ట్ ఫేజ్లో మనకి టోటల్గా బాడీ మొత్తం ఇనానిమస్ అయితే వాళ్ళకి మనం ఉప సర్పంచ్ ఎలక్షన్తో కూడా కండక్ట్ చేసుకుని అది ఎలక్షన్ కంప్లీట్ చేసుకున్నాం బట్ ఆ కంప్లీట్ అయిన గ్రామ పంచాయత్లో కూడా మనకి కంపల్సరిగా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటుంది ఆ గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా గమనించాల్సిన అవసరం ఉంటుంది వేరే ఎవరెవరైతే క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారో వాళ్ళు కూడా ఎలక్షన్ నిబంధనలు ఎన్నికల నియామవళిని పాటిస్తూ వాళ్ళందరూ కూడా క్యాంపెయిన్ చేయాలా సో మనం దానికి పర్మిషన్స్ కూడా అన్నీ కూడా తహసీల్దార్ లెవెల్లో పర్మిషన్స్ ఇస్తూ ఉన్నాము సో ఆ పర్మిషన్స్ అప్లై చేసుకొని పర్మిషన్ తీసుకొని వాళ్ళు ప్రాపర్గా క్యాంపెయిన్ చేయాల్సిన అవసరం ఉంటుంది ఏదైనా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వయలేషన్ జరిగినప్పుడు ఎంపీడీఓ గారికి కానీ తహసీల్దార్ గారికి కానీ కంప్లైంట్ ఇచ్చినట్టయితే మనకు ప్రతి మండలిలో కూడా ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ ఉన్నాయి ఆ ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ని కూడా పంపించి వెరిఫై చేసి ఒకవేళ ఆ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వాయోలేషన్ నిజమని తేలితే వాళ్ళ ఎన్నికల నియమావళి ప్రకారంగా వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవడం అనేది కూడా కంపల్సరీగా జరుగుతుంది సో అభ్యర్థులకు అందరికీ కూడా వినపం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఎన్నికల నియామవళిని పాటిస్తూ ఎన్నికల నిబంధనల మేరకే క్యాంపెయిన్ చేసుకోవాలని పర్మిషన్ తీసుకున్నని అభ్యర్థులను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ప్రజలందరికీ కూడా పెద్ద ఎత్తున ఈసారి మనం హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ సాధించాలనేసి కూడా టార్గెట్ పెట్టుకున్నాం ఏదైనా గ్రామ పంచాయతీల అన్ని వార్డ్స్ ప్లస్ సర్పంచ్కి అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ పోలింగ్ నమోదు చేసినట్టయితే మరి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున వాళ్ళ గ్రామ పంచాయతీని ప్రత్యేకంగా సన్మానించడమే కాకుండా ప్రభుత్వ పరంగా కూడా వాళ్ళకి అందే ఇదేర సదుపాయాలు కూడా వాళ్ళకి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ లాగా కూడా ఆ గ్రామ పంచాయతీని ప్రత్యేకంగా చూడడం జరుగుతుంది సో అదేవిధంగా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ఎలక్షన్ ప్రాసెస్లో పార్టిసిపేట్ కావాలనేసి కూడా రిక్వెస్ట్ చేస్తాను ఏ విధమైన డబ్బుకి ఏ విధమైన ప్రలోభాలకి మందుకి మద్యానికి కూడా ప్రలోభాలకి లోన్ కాకుండా సో అందరు కూడా ఓటు వేయాలా మీ గ్రామానికి ఎవరైతే మంచి చేస్తారో అనేసి మీకు అనిపిస్తుందో లేకపోతే మీ వార్డ్కి ఎవరైతే మంచి చేస్తారో అనిపిస్తో అటువంటి మంచి వ్యక్తులని ఏ విధమైన ప్రలోభాలకు లోన్ కాకుండా ఎన్నుకోవాలనేసి ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాను థ్యాంక్ యూ